Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో ప్రైమ్ 9 నూతన క్యాలెండర్ను ఎస్కోట నియోజకవర్గం Janasena ఇన్ఛార్జి సత్యనారాయణ ఆవిష్కరించారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా వ్యవహరిస్తున్న Prime9 News యాజమాన్యానికి సత్యనారాయణ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు ప్రైమ్ 9 ద్వారా తెలియజేయడం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఈరోజు ప్రైమ్ 9 తాలూకా యాజమాన్యం, అలాగే ప్రైమ్ 9 ప్రేక్షకులకు, అలాగే మన 24 సంవత్సరంలో 2024లో కూటమి ప్రభుత్వం అధికారం రావడం మనకు ఎంతో సంతోషదాయకం. మన రాష్ట్రాన్ని అలాగే మన దేశాన్ని కాపాడడానికి, అభివృద్ధి పరచుకోవడానికి మన కూటమి ప్రభుత్వం అయిన నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో, ముఖ్యమంత్రి గారి సమక్షంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో, అలాగే మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఆయన సహకారంతో మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అభివృద్ధి పరచుకోవడానికి కావలసిన కూటమి ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆనందదాయకం. 2024లో మన ఎంతో శుభదినం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అయిన ఎమ్మెల్యే కోళ్ళ లలితకుమార్ గారు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన అధికారానికి ప్రజలకు చేరుగా మన ప్రైమ్ 9 ఛానల్ వారికి, అలాగే వాళ్ళ యాజమాన్యానికి, అలాగే ప్రేక్షకులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.